దీనికి అనుకున్నా అంటే ఏసీ కోచ్ పోతుంది.
అది ఇంజిన్ కాలిందంటే దీనికి వచ్చేసింది. ఇంజిన్ పెట్టడానికి ఎంతసేపు రాదు.
ఎంత డిలే అంటే వీళ్ళు.
ఇప్పుడే తీశారు ఇంజన్.
సార్, ఒకసారి కంప్లీట్ కోచ్ కవర్ అయ్యేటట్టు వాటర్ కొడుతూ కంప్లీట్ లోపల ఎక్కలేము సార్.
నేను వీడియో తీస్తా. నేను వీడియో తీస్తా.
ఏడు గంటల ముప్పై నిమిషాలకు కాజీపేట రైల్వే స్టేషన్ యార్డ్లో ఒక పా పాత కాలిపోతు ప్యాసింజర్ భోగి కాలిపోతున్నట్టు మాకు సమాచారం వచ్చింది. వచ్చిన వెంటనే మేము మా టీంతో పాటు ఇక్కడ రావడం జరిగింది. సో ఇక్కడ యార్డ్లో బ్యాక్ సైడ్ అంటే యూ యూజ్లో లేనటువంటి కోచ్ కోచ్ పార్క్ పార్కింగ్ చేసే వ్యాగన్లో ఫైర్ అయింది. సో వచ్చిన వెంటనే మేము వెంటనే వర్క్ స్టార్ట్ చేసుకొని పూర్తిగా ఆర్పేయడం జరిగింది. సో ఇక్కడ చూస్తే ఏంటంటే పాత భోగి పూర్తిగా కాలిపోయింది. సో అది ఎలా జరిగింది అనేది కూడా మాకు ఇంకా అండర్ అండర్ ఇన్వెస్టిగేషన్, పూర్తిగా వివరాలు తెలియాల్సి ఉంది. సో పూర్తిగా కాలిపోయింది. ఒక ఒక వెహికల్ మొత్తం ఒక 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 వాటర్ ట్యాంకర్ మొత్తం వాటర్ కొట్టడం జరిగింది. ఇంకో ఇంకో ట్యాంక్ కూడా వాటర్ కొట్టడం జరిగింది. సో పూర్తిగా అయితే ఆర్పేసాము. సో కారణాలు అయితే తెలియాల్సి ఉంది.
ఎన్ని కోచ్లు?
ఒకటే కోచ్ పూర్తిగా కాలిపోయింది. ఇంకో కోచ్ అంటుకోలేదు, బట్ ఫైర్ ఫైర్ ఏమన్నా ఉందేమో అని చెప్పేసి దాని మీద కూడా కొంచెం వాటర్ స్ప్రే చేయడం జరిగింది. బ్యాక్ సైడ్ ఆ ప్లాస్టిక్ ఉండే ఏరియాలో వాటర్ కొట్టడం జరిగింది.
అంటే జెయింట్గా ఎన్ని కోచ్లు ఉన్నాయి మొత్తం టోటల్?
జెయింట్గా ఆల్రెడీ ఒక ఫైవ్ టు సిక్స్ కోచెస్ ఉన్నాయి. దీన్ని డిటాచ్ చేశారు. వచ్చిన వెంటనే డిటాచ్ చేశారు. డిటాచ్ చేసిన వెంటనే పూర్తిగా ఆర్పడం జరిగింది.
Okay.
Thank you.